రుద్రంగి మండల కేంద్రంలో శనివారం రోజున విద్యుత్ ప్రమాదంతో కాలిపోయినటువంటి లాండ్రీ షాప్ను రాష్ట్ర రజక సంఘం సమితి రాష్ట్ర చైర్మన్ అక్కరాజు శ్రీనివాస, జిల్లా రజక సంఘం అధ్యక్షులు దుబ్బాక రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి మాడల్ దేవయ్య, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వనపర్తి సతీష్, మండల అధ్యక్షులు లింగంపల్లి గంగాధర్, లంకదాసరి శ్రీనివాస్ కాలిపోయిన లాండ్రీ షాప్ను పరిశీలించారు. షాప్ యజమాని నారాయణది నిరుపేద కుటుంబం కావడంతో జీవనోపాధి కోసం లాండ్రీ షాప్ నడిపిస్తున్నటువంటి తరుణంలో విద్యుత్ ప్రమాదం జరగటం బాధాకరమని అన్నారు. నారాయణ ఆర్థిక పరిస్థితి గురించి రాష్ట్ర రజక కమిటీ దృష్టికి తీసుకుని వెళ్లి సహాయం అందేలా చూస్తామని అన్నారు. అలాగే ప్రభుత్వం పరంగా కూడా నారాయణను ఆదుకోవాలని అన్నారు. రజకులకు హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ వంటి పథకాలు అందించి రజకులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అరిపల్లి నర్సయ్య, రవి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఎస్టిమేషన్ వేసేది గిన్ని షర్ట్స్, గిన్ని పాయింట్స్, ఐరన్ బాక్స్ వాళ్ళే కూడా రాయాలి, అన్ని రాస్తారు. బట్టలు, ఎన్ని షర్ట్స్.
విషయాన్ని రాష్ట్ర నాయకులు అక్కరాజు సీనన్న గారికి, దుబ్బాక రమేష్ అన్న గారికి మరియు మడేల్ దేవన్న గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతోనే స్పందించి ఈరోజు దీనికి సంబంధించినటువంటి సంఘటన ఎలా జరిగిందని తెలుసుకోవడానికి రావడం జరిగింది రుద్రంగికి. వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే విజ్ఞప్తి ఏంటంటే, బలహీన వర్గానికి సంబంధించినటువంటి రజకులు కేవలం బట్టలపైనే తమ జీవనోపాధి సాగిస్తున్నారు. ప్రభుత్వాలు ఈ విషయాన్ని గమనించి రజకులకు ఇన్సూరెన్సు మరియు జీవిత బీమా, అలాగే లైఫ్ ఇన్సూరెన్సు ఇలాంటి సౌకర్యాలు కల్పించి ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు వారికి ఆర్థికంగా భరోసా ఇవ్వడానికి ఇలాంటి పథకాలను తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాను.
ఈరోజు రుద్రంగి మండల హెడ్ క్వార్టర్కు రావడం జరిగింది. గౌరవ మన మండల అధ్యక్షులు నారాయణ గారి ఈ లాండ్రీ షాపు షార్ట్ సర్క్యూట్ ద్వారా చాలా ఇబ్బంది పడుతుండ్రు. అదేవిధంగా షార్ట్ సర్క్యూట్ ద్వారా వారికి ఇచ్చినటువంటి బట్టలు కానీ, ఐరన్ బాక్స్ కానీ, టేబుల్ కానీ కూడా కాలిపోయింది. ఆయన లేని పక్షంలో ఇంకా ప్రాణ నష్టం జరగకుండా ఆయనే బంద్ చేసిపోయిండు. దాంతో ఇబ్బంది పడుతుందని చెప్పేసి మా మండల అధ్యక్షులు చెప్పగానే గౌరవ మా జిల్లా అధ్యక్షులు దుబ్బాక రమేష్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి దేవన్న గారు, మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మా రజక సోదరులందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి భరోసాగా ఉంటాం, మేము అండగా ఉంటామని చెప్పి కూడా మనోధైర్యం ఇవ్వడానికి కూడా మేము అందరం కూడా పెద్దల మీదకి రావడం జరిగింది. అదేవిధంగా ఆ శనివారం రోజు జరగగానే అవన్నీ కూడా ఫోటోలు తీయడం జరిగింది. ఇప్పుడే మా ఫెడరేషన్ ఎండి గారికి కూడా ఇక్కడ నుంచే మాట్లాడడం జరిగింది. గౌరవ ఎండి గారు కూడా దానికి సంబంధించిన ప్రపోజల్ ఎంతవరకు నష్టం జరిగింది, అవి ఏమున్నా కూడా పంపించమన్నారు. దాన్ని కూడా మేము ఫెడరేషన్ ద్వారా కూడా మా తరఫున ఏదొచ్చినా కూడా మేము వారికి ఆదుకుంటామని చెప్పి ఎండి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గౌరవ మన ఎమ్మెల్యే గారు కూడా సీనన్న కూడా మన రజకులు అంటే బాగా ప్రేమ కొద్ది ఉంటాడు. వారికి ప్రత్యేకంగా మా నారాయణ కూడా ఏదైనా ఆర్థిక సాయం చేసి వారిని ఆదుకోవాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మా రజక సంఘం జిల్లా తరపున, అదేవిధంగా మండలం తరపున కూడా వారిని వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళు అందుబాటులో ఉంటే, ఎమ్మెల్యే గారు కూడా అందుబాటులో ఉంటే vemulawada లో కూడా కలిసి ఎమ్మెల్యే గారిని కూడా కలిసిపోతాం. అదేవిధంగా ఇంతకుముందు మా మండల ప్రెసిడెంట్ చెప్పినట్టు గతంలో గత ప్రభుత్వాలు కొన్ని మా రజక సంఘానికి కొన్ని లబ్ధి జరిగినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇన్సూరెన్స్, అదేవిధంగా మా రజకులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా కూడా రజకులకు కూడా ఇన్సూరెన్స్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మా మండల ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. దాన్ని గౌరవ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే విప్పుగా ఉన్నారు రాష్ట్రంలో ఎమ్మెల్యే గారు కాబట్టి వారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇక్కడ స్థానికంగా వాళ్ళ సొంత గ్రామం కాబట్టి ఆ నారాయణ.